సికింద్రాబాద్ కంటోన్మెంట్ కు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేపట్టిన రిలే నిరాహార దీక్షపై శ్రీ గణేష్ కీలకమైన ప్రకటన చేశారు. కంటోన్మెంట్ ను జీహెచ్ఎంసీలో విలీనం చేయాలనే డిమాండ్తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కార్ఖానా అంబేద్కర్ విగ్రహం వద్ద 8 రోజులుగా రిలే నిరాహార దీక్షను కొనసాగిస్తూ వచ్చారు. రిలే నిరాహార దీక్షపై ఎమ్మెల్యే శ్రీ గణేష్ కీలకమైన ప్రకటన చేశారు.
ఈ రోజుకి ఏదైతే 100 అడుగులు ఉందో ఈ విజయవంతం కావడానికి అందులో ఒక భాగమైన రిలే నిరాహార దీక్ష ఈ రోజుకి ఎండ్ అవుతుంది. భవిష్యత్తులో వేరే వేరే కార్యాచరణతోటి ముందుకు సాగుతున్నాం కాబట్టి ఇది ఆరంభమే, విరామం అనేది ఆరంభమే. ఇంకా అనేక విధంగా భవిష్యత్తు కార్యాచరణలు తీసుకొని జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ చేయాలని అనేక కాలనీ వాళ్ళు, రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పారు. కాబట్టి నిన్న
కంటోన్మెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రిలే నిరాహార దీక్షపై కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కీలకమైన ప్రకటన చేశారు. 8 రోజులుగా కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షకు బ్రేక్ పడింది. ప్రజా సమస్యలను దృష్టిలో పెట్టుకుని రిలే నిరాహార దీక్షను విరమిస్తున్నట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రకటించారు. విలీన అంశంపై భవిష్యత్తు కార్యాచరణను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రకటించారు.
ఇదే వేదిక కాదు, వేరే వేరే వేదికల ద్వారా కూడా వాళ్ళ మీద ప్రెషర్ పెట్టాలనేది భాగం. నిన్న మా విజయం ఏంటంటే వారు స్పందించడం, వారు కూడా ఇది సానుకూలంగా ఉండడం, ఇది న్యాయమైన డిమాండ్ అని చెప్పకనే చెప్పింది. ఎందుకంటే మేము ఈ డిమాండ్ వేరే, ఆ పార్టీ వేరే, ప్రజలకు వ్యతిరేకం అవుతుంది, ప్రజలకు మళ్ళా ఫుల్ ఉద్రేక్తం మారుతుంది కాబట్టి కన్ఫ్యూజన్లు చెప్పినా కూడా ఆయన అర్థం ఒకటే, ప్రజలు కోరుకుంటుంది న్యాయమైన డిమాండ్ అని, ఎలక్షన్ వ్యవస్థ లేదని, మెర్జర్ కూడా కోరుకుంటారని వారే చెప్పారు. కాబట్టి ఇవన్నీ వారు ఎన్ని రోజులు మాట్లాడేది ఇప్పుడు మాట్లాడిరంటే దీక్ష సఫలమైందనే భావం. దీక్షకి వచ్చిన స్పందనను చూసే వారు కూడా దీనికి ఓకే అనాలని అన్నారు. కాబట్టి మార్గాలు చూసుకొని ఖచ్చితంగా మీకు కూడా తెలుసు, పుట్టంగానే ఏ చిన్న బేబీ కూడా నడవదు, మాట్లాడదు. అదే మాదిరిగా ఈ యొక్క రిలే నిరాహార దీక్షతోటి నేను ఏనాడు పొద్దున్న కూడా చెప్పాను, ఫస్ట్ డేనే ఇది ఇక్కడ కూర్చోగానే కేంద్రం ఇస్తుందని కాదు, కేంద్రం ఖచ్చితంగా ఇస్తుంది, ఖచ్చితంగా ఇవ్వాలి. దీన్ని ఇంకో విషయం కూడా చెప్పారు వారు ఈటల రాజేందర్ గారు, ఏమనంటే ఇది అన్ని కంటోన్మెంట్ తోటి కూడిందని. మన తెలంగాణ రాష్ట్రం అడిగినప్పుడు కూడా భారతదేశంలో వేరే వేరే రాష్ట్రాలు కూడా సొంత కొత్త రాష్ట్రాలు అడిగారు, కానీ మనకు తెలంగాణ రాష్ట్రం సాధ్యమైంది, తల్లి సోనియా గాంధీ అమ్మ ఇచ్చింది. ఇది కూడా నీకు కూడా నాకు ఎమ్మెల్యేగా ఓటేసినప్పుడు నా బాధ్యత ఎమ్మెల్యేగా చేస్తున్నప్పుడు మీరు కూడా ఎంపీగా మీరు బాధ్యత తీసుకోవాలి. బాధ్యత నుంచి తప్పించుకునే విధంగా మాట్లాడితే ప్రజలు హర్షించారు, అవమానపడే విధంగా మీ వ్యవహారం ఉంది. కాబట్టి మీరు వైఖరి మారుకొని ప్రజలకు మేలయ్యే విధంగా మీరు కూడా ఇకనైనా ఇది శ్రీ గణేష్ పేరు వస్తుందని మీరు పంతానికి పోకండి. నేను మీకే శాలువాలు వేసి ఏ విధంగా సన్మానం చేయాలనో మీరు సాధిస్తే ఆ విధంగా సన్మానం చేస్తానని కూడా మీడియా ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. నాకు పేరొద్దు, పేరు మీరు తీసుకోండి, మా ప్రజలకు మేలయ్యేటట్టు ఉండదు. డ్యూటీ ఇప్పుడు బీజేపీ వాళ్ళు మళ్ళీ మీరు రేపో ఎల్లుండో ఇయ్యాలనో ఎప్పుడో వాళ్ళు ఊకే మాట్లాడుతుంటారు. మాట్లాడుతుండంటే ప్రజల గురించి మాట్లాడతలేరు. ఇక్కడ స్థానికంగా ఉన్న బీజేపీ వాళ్ళు వాళ్ళ పదవుల గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళ పదవులను కాపాడుకోవడానికి మళ్ళీ సెకండ్ టైం ఇదే విధంగా రాజపత్రం వస్తే రాజపత్రంలో వీళ్ళ పేరు వాళ్ళ పేరు ఉండాలని రోజుకొకరు కొత్త కొత్త ప్రెస్ మీట్లు పెట్టి మర్చిపోతురని వాళ్ళు పెడతారు. కాబట్టి అది అంశం కాదు, ఆ డైవర్షన్ అంశం వాళ్ళ పర్సనల్ అంశం. మా అంశం ప్రజల అంశం, ప్రజా సమస్య పరిష్కారం కావాలి, రోడ్లు బాగా కావాలి, డ్రైనేజీలు బాగా కావాలి, త్రాగునీటి వ్యవస్థ మారాలి, వాళ్ళకు అనుగుణంగా ప్రతి ఒక్కటి సమస్యలు పరిష్కారమైన అవసరాలకు అనుగుణంగా నిధులు రావాలి. ఈ బ్రిటిష్ పాలన వద్దు, కార్పొరేషన్ ముద్దు అన్న విధంగా ప్రజలందరూ తోడేరు. మీరు చూశారు రోజు రోజుకి విశిష్టమైన స్పందన, అందరు జనం స్వచ్ఛందంగా కదిలి వచ్చి మద్దతు ఇచ్చిరంటే ఇంతమంది ఇప్పుడు కూడా ఉన్నారంటే ప్రతి ఒక్కరి డిమాండ్ విలీనమే. ఖచ్చితంగా ఈ రిలే నిరాహార దీక్షకు సహకరించిన మీడియా మిత్రులకి, యావత్ కంటోన్మెంట్ ప్రజలకి, ఇక్కడ వచ్చి అన్ని పార్టీ నాయకులు పెద్దలు సహకరించిన వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజుకి ఏదైతే 100 అడుగులు ఉందో ఈ విజయవంతం కావడానికి అందులో ఒక భాగమైన రిలే నిరాహార దీక్ష ఈ రోజుకి ఎండ్ అవుతుంది. భవిష్యత్తులో వేరే వేరే కార్యాచరణతోటి ముందుకు సాగుతున్నాం కాబట్టి ఇది ఆరంభమే, విరామం అనేది ఆరంభమే. ఇంకా అనేక విధంగా భవిష్యత్తు కార్యాచరణలు తీసుకొని జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ చేయాలని అనేక కాలనీ వాళ్ళు, రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పారు. కాబట్టి నిన్న వారు గ్రీనరీ గురించి మాట్లాడారు కాబట్టి వారందరూ స్పందించి ఇది ఒక్కలేదే కాదు, ఒక బస్తీ వాళ్ళదే కాదు, కాలనీ వాళ్ళు కూడా కావాలనుకుంటున్నారు అన్నదానికి ఒక జేఏసీ ఫామ్ చేద్దామని కూడా చెప్పారు. కాబట్టి జేఏసీ ఫామ్ అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి భవిష్యత్తు కార్యాచరణలు కూడా మీకు పూర్తి స్థాయిలో వివరిస్తానని, ఈ ఉద్యమం విలీనం సాధించే వారికి వదిలేదే లేదు.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ 8 రోజులుగా చేపట్టిన రిలే నిరాహార దీక్షకు కంటోన్మెంట్ ప్రజలు, పలు స్వచ్ఛంద సంస్థలు, కాలనీ అసోసియేషన్ సభ్యులు, బస్తీల అసోసియేషన్ సభ్యులు మద్దతు ప్రకటిస్తూ రిలే నిరాహార దీక్షకు సంఘీభావం తెలిపారు. రోజు రోజుకు రిలే నిరాహార దీక్ష ఉగ్రరూపం దాల్చిన సమయంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నారు. రిలే నిరాహార దీక్షను విరమిస్తున్నట్లు ప్రకటించారు. మీడియాతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ దీక్షకు సంబంధించింది మాట్లాడారు.
8వ రోజు రిలే నిరాహార దీక్ష ఏ విధంగా అయితే గత 8 రోజుల నుంచో మేము రిలే నిరాహార దీక్ష చేస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి టీజేఏసీ పార్టీ ప్రెసిడెంట్ అయిన కోదండరాం సార్ కావచ్చు, లోక్సత్తా పార్టీ జయప్రకాష్ నారాయణ సార్ గారు, మిగతా పెద్దలు చైర్మన్లు ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు, ఇక్కడికి వచ్చి మద్దతు ఇచ్చిన వారు గీతారెడ్డి గారికి, అద్దంకి దయాకర్ గారికి, బల్మూరు వెంకట్ గారికి, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి, వచ్చి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మద్దతు ఇచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, కంటోన్మెంట్ వ్యాప్తంగా కాలనీ వాళ్ళు, బస్తీ వాళ్ళు, వారు వారు మత పెద్దలు కావచ్చు, యువ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు మద్దతు ఇచ్చిన వారికి ఇక్కడ విచ్చేసిన మా అన్న తమ్ముళ్ళకి, అక్కా చెల్లెలకి, పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారం, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రిలే నిరాహార దీక్ష ముఖ్య ఉద్దేశం కంటోన్మెంట్ బోర్డుని జిహెచ్ఎంసీలో విలీనం చేయాలి. ఈరోజు మేము 8వ రోజుకి విజయం సాధించాం. ఎందుకంటే ఎంపీ ఈటల రాజేందర్ గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా చెప్పారు ఏంటంటే, నిజమే, నేను కూడా 2 సార్లు కేంద్రంతో మాట్లాడాను, ఎలక్షన్ పెట్టలే, ఎలక్షన్లు లేకుంటే ప్రజాస్వామ్యం లేదని చెప్పిండు. ఇది మెర్జ్ కూడా కావాలి, హైకమాండ్ డిసైడ్ తీసుకోవాలంటే మెర్జ్ కూడా అందరు కోరుకుంటారని వారికి తెలుసు. ఇది న్యాయమైన డిమాండ్ అని స్వయాన ఎంపీ ఈటల గారే ఒప్పుకున్నందుకు ఈ యొక్క దీక్ష విజయవంతం, కంటోన్మెంట్ ప్రజలు గెలిచిరనే అంశం. ఈ యొక్క దీక్షలో భాగంగా కంటోన్మెంట్ మెర్జర్ మూవ్మెంట్ ఒకటి, మూవ్మెంట్లో దీక్ష తర్వాత భవిష్యత్తు కార్యాచరణలుండి ఏ విధంగా ఢిల్లీ దాకా వెళ్ళి ఢిల్లీలో ఒత్తిడి పెట్టి ఈ విలీనం చేసేవారికి మా ఒక పోరాటం కొనసాగుతూనే ఉంటుంది విలీనం అయ్యే వారికి. కానీ దశల వారీగా దీనికి ఏ విధంగా వెళ్తే న్యాయం అవుతుంది, ఏ విధంగా అయితే సాధిద్దామో ఆ విధంగా వెళ్ళాలి. దీక్ష అనేది ఒక భాగం. 8 రోజుల నుంచి దీక్ష చేసినాం. దీక్షలో సంపూర్ణంగా మద్దతు వచ్చింది. దీక్ష ద్వారా ప్రతి ఇంటికి తెలిసింది బోర్డుతోటి ఏం నష్టం, కార్పొరేషన్ అయితే ఏమి లాభం, బోర్డు ద్వారా ఎన్ని percent registration fee loss, central government 1200 కోట్లు డ్యూ ఉందని కూడా తెలిసింది. దీక్ష ద్వారా ప్రతి ఒక్కరు ఈరోజు కోరుకుంటున్నారు న్యాయమైన పోరాటం, మేము కూడా మీతోటని వారు చెప్పడం, ప్రతి ఒక్కరు వచ్చి మద్దతు ఇవ్వడం, కాలనీ వారు కూడా పెద్ద సంఖ్యలో ముందుకొచ్చి మద్దతు ఇవ్వడం ఇలా చాలా శుభ సూచకం. నిన్న మీరు మీడియా ద్వారా విన్న ఈటల గారు ఏంటంటే కన్ఫ్యూషన్గా మాకు చెప్తున్నారు, కొంతమంది ఓకే కొంతమంది కాదని చెప్తున్నారు, కానీ ఎక్కువ శాతం ఓకే అంటారు. కాబట్టి ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో ఎక్కువ శాతమే కౌంట్ తీస్తారు కాబట్టి ఒకళ్ళిద్దరు 10% లోపల తీసుకున్న వాళ్ళు కౌంట్ తీస్తారు కాబట్టి అత్యధిక శాతం ఈ కంటోన్మెంట్ బోర్డుని మెర్జర్ కావాలంటారు. కాబట్టి వారు కూడా ఎప్పుడైనా పార్లమెంట్లో మాట్లాడే డిఫెన్స్ మినిస్టర్ తోటి వాళ్ళ ప్రధానమంత్రి గారితో మాట్లాడి విలీనం ప్రక్రియ తొందరగా స్టార్ట్ చేసి జిహెచ్ఎంసీలో ఏ విధంగా అయితే ఎలక్షన్ అవుతుందో అప్పుడే మనది కూడా ఎలక్షన్లు అయి ఓటు హక్కు వస్తాట్టు, ప్రజాస్వామ్యం గెలుస్తాట్టు, ప్రజలు బాగుపడతాట్టు కంటోన్మెంట్ బోర్డుని జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని వారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక పక్కకు వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, మళ్ళీ మన ఇంకొక పక్కకు మనం ఏం చేసుకుంటే మంచిదో ఆ విధంగా భవిష్యత్తు కార్యాచరణ తీసుకొని దీని ఉద్యమాన్ని ఇంకా ఉద్రిక్తంగా మార్చి ఇంకా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా వీలీనమయ్యే వారికి మేము ఆగేది లేదు. ఇది ఒక అడుగే, 100 అడుగుల ప్రయాణంలో మొదటి అడుగు ఈ రిలే నిరాహార దీక్ష. ఇంకా రానున్న రోజులు కూడా వేరే వేరే ఏ దారిలో వెళ్తే ఏ మార్గంలో ఏమేం చేస్తే మంచిదో మీది కూడా సలహాలు సూచనలు తీసుకొని ముందుకెళ్ళి విలీనం సాధించే వరకు ముందు.
ఎమ్మెల్యే గారు ఇప్పుడు
కంటోన్మెంట్ ప్రాంతానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రిలే నిరాహార దీక్షను విరమించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ మీడియాతో భవిష్యత్తు కార్యాచరణ వివరించారు. ఇక ఢిల్లీలో విలీన అంశంపై పోరాటం చేయనున్నట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రకటించారు. ఢిల్లీలో నిరసనలు ఆందోళనతో కథం తొక్కనున్నట్లు శ్రీ గణేష్ తెలిపారు. 8 రోజులుగా రిలే నిరాహార దీక్షలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ కృతజ్ఞతలు తెలిపారు. రిలే నిరాహార దీక్షకు కంటోన్మెంట్ ప్రజల నుంచి వచ్చిన స్పందనతో మరింత రెట్టింపు ఉత్సాహంతో పోరాటం చేసి విలీనాన్ని సాధించుకుంటామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
ఈ రోజుకి ఏదైతే 100 అడుగులు ఉందో ఈ విజయవంతం కావడానికి అందులో ఒక భాగమైన రిలే నిరాహార దీక్ష ఈ రోజుకి ఎండ్ అవుతుంది. భవిష్యత్తులో వేరే వేరే కార్యాచరణతోటి ముందుకు సాగుతున్నాం కాబట్టి ఇది ఆరంభమే, విరామం అనేది ఆరంభమే. ఇంకా అనేక విధంగా భవిష్యత్తు కార్యాచరణలు తీసుకొని జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ చేయాలని అనేక కాలనీ వాళ్ళు, రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్పారు. కాబట్టి నిన్న వారు గ్రీనరీ గురించి మాట్లాడారు కాబట్టి వారందరూ స్పందించి ఇది ఒక్కలేదే కాదు, ఒక బస్తీ వాళ్ళదే కాదు, కాలనీ వాళ్ళు కూడా కావాలనుకుంటున్నారు అన్నదానికి ఒక జేఏసీ ఫామ్ చేద్దామని కూడా చెప్పారు. కాబట్టి జేఏసీ ఫామ్ అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి భవిష్యత్తు కార్యాచరణలు కూడా మీకు పూర్తి స్థాయిలో వివరిస్తానని, ఈ ఉద్యమం విలీనం సాధించే వారికి వదిలేదే లేదు.
విరమించుకొని భవిష్యత్తు కార్యాచరణ ముందుకు తీసుకుంటాం. ఏదైతే మెర్జర్ మూమెంట్ ఉందో, మూమెంట్ లో ఒక్క మెట్టు అయింది, ఇంకా వేరే వేరే మెట్లు తీసుకెళ్లి ఖచ్చితంగా మెర్జర్ సాధించే వారికి పోరాడతామని తెలుపుతూ, రెండోది జేఏసీ ఏర్పాటు చేసి భవిష్యత్తు కార్యాచరణ ఏమున్నా కూడా ప్రెస్ మీట్లు పెట్టి ప్రెస్ మీట్ ద్వారా కూడా మీకు తెలిపించి ఎన్ని విధంగా చేస్తే మీరు దిగొస్తారో, మనకు మేలు చేస్తారో, విలీనం చేస్తారో దాని వారికి శాయశక్తుల పోరాటం నేను చేస్తాను. నా పోరాటం మీరందరూ తోడుంటారని నాకు సంపూర్ణంగా నమ్మకం ఉంది. ఇంకో విషయం, ఎవరెవరికైతే బాధ అవుతుందో వేరే పార్టీ వాళ్ళకి దీని గురించి అది ఇది చెప్తే ఏమీ పట్టించుకునే లేదమ్మా, మనకు తెలుసు ఏ విధంగా పోవాలి, ఏం చేస్తే సాధించుకోగలుగుతామని. వారు వీరు ఇన్ని రోజులు అన్ని రోజులు అంటే ప్రతి దానికి స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ మనం తీసుకొని ముందుకు పోతేనే సాధించాం. కాబట్టి ఈ రోజు నుంచి మనం ఏమేం చేస్తామో రేపటి నుంచి మీకు అందరికీ ఫోన్ చేసి తెలిపిస్తానని ఇక్కడ కొంచెం వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు. మీకు మా మీడియా మిత్రులు.
మన ప్రాంతం మన వార్తలు మీ LASHKAR SCB NEWS మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్, కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.